Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, చాలా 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 మంచి ఆపర్చునిటీ. ఎవరైతే 10th class pass, just pass అండి, 10th class pass అయి ఉండి అట్లనే ఐటీఐ పాస్ ఉండి ఖచ్చితంగా మంచి ఛాన్స్ అయితే మంచి ఛాన్స్ అండి. ఎందుకంటే 10th class pass మీద నోటిఫికేషన్ వస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. షూర్లీ మా డౌట్ ఉండేది, ఇప్పుడు క్లారిఫై అయితే వచ్చేసింది. ప్యూర్లీ 10th class qualification మీద వచ్చింది కనుక. అలానే ఏజ్ కూడా చాలా మంచిగా అవకాశం ఉంది. 18 నుంచి 36 ఇయర్స్ వరకు ఎవరైతే ఓపెన్ కేటగిరీ వాళ్ళు, అలాగే ఓబీసీ కేటగిరీ వాళ్ళైతే 18 నుంచి 39 ఇయర్స్ అండి. అట్లనే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయితే 18 నుంచి 41 ఇయర్స్ వరకు మంచి ఛాన్స్ ఉంది కనుక ఈ నోటిఫికేషన్ మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం తక్కువ కనుక యూటిలైజ్ చేసుకోండి. నోటిఫికేషన్ కూడా 32,000 పైన అయితే పెద్ద నోటిఫికేషన్ రావడం జరిగింది. అండ్ దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ నేను ప్రతిరోజు మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి వీడియో కూడా అప్లోడ్ చేస్తామండి. డాక్యుమెంట్స్ ఏంటంటే కావాలి అన్నీ కూడా మనం ప్రతిదీ వీడియో చేస్తాం కనుక మీరు తొందరపడి ఏది కూడా అప్లై చేసేకండి. అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ ఇక్కడ మనం తెలుసుకుందాం. అలాగే అప్లై చేసేటప్పుడు ఆ ప్రిఫరెన్స్ ఆర్డర్ ఎట్లా ఇవ్వాలి, డాక్యుమెంట్స్ ఏంటి, ప్రతి వీడియో మన వీడియోని ఫాలో అవ్వండి. డీటెయిల్గా ఫాలో అయిన తర్వాతనే మీరు అప్లై చేయడానికి ప్రయత్నించండి. అండ్ ఇక్కడ మనకి నోటిఫికేషన్ ఎప్పుడు డేట్ ఆఫ్ పబ్లికేషన్ అనేది ఆల్రెడీ మనకి ఇంతకుముందు ఇచ్చారు. ఇప్పుడు డేట్ ఆఫ్ పబ్లికేషన్ అంటే ఇప్పుడు ఈ డేట్లో మనకి ఇవ్వడం జరిగింది. మనకి నోటిఫికేషన్ డేట్ అయితే ఇప్పుడు ఇచ్చారు. మళ్ళీ registration open date time of online registration application 23rd ఇచ్చారండి. And closing date time of the online application 22 and February. కాబట్టి ఈ డేట్లో మనం అప్లై చేసుకోవాలండి. దీనికి జస్ట్ 10th class qualification ఉంటే సరిపోద్దని చెప్పాం కదా, రైట్. అలానే ఏదైనా విండో కరెక్షన్స్ దీంట్లో ఏదైనా మనం తప్పులు చేసి ఉంటే ఖచ్చితంగా మనం దీనికి మనం కరెక్ట్ చేసుకోవడానికి కూడా అవకాశం ఇచ్చారు. అండ్ ఇంకోటి గుర్తుపెట్టుకున్నానా, మ్యాక్సిమం మీకైతే ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి డీటెయిల్గా ఇట్లా చూడండి ఒకసారి. ఇక్కడ మనం ఇచ్చిన డీటెయిల్స్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఎగ్జామ్ కూడా ఒక ఎగ్జామ్ అండి, ఇంతకు ముందులాగే ఒక ఎగ్జామ్ మనకు పెట్టడం జరిగింది. అండ్ దీని పే స్కేల్ కూడా చూడన్న 18,000 వరకు మనకు రావడం జరుగుతుందండి. పే స్కేల్ 18,000 వరకు రావడం జరుగుతుంది. అండ్ ఇంకా వేకెన్సీస్ కూడా ఇక్కడ ఇచ్చారండి, 32,438 వేకెన్సీస్ మనకు రావడం జరిగింది. అండ్ మిగతా డీటెయిల్స్ కూడా ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. ప్రతిదాన్ని అబ్జర్వ్ చేయను ఒకసారి. ఇక్కడ ఆల్రెడీ నోటిఫికేషన్ సంబంధించింది కాకుండా డాక్యుమెంట్స్ ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను క్లియర్గా ప్రతి వీడియో చేస్తాను, దానికోసం ఎటువంటి కంగారు పడకండి. అండ్ ఇంపార్టెంట్ విషయం అండి, ఇక్కడ చూడండి 1/1/2025 మీ ఏజ్ సరిపోతుందా లేదా అని చాలామంది డౌట్ ఉంటుంది కదా. మీ ఏజ్ క్యాలిక్యులేటర్ గూగుల్లోకి వెళ్ళి ఏజ్ క్యాలిక్యులేటర్ టైప్ చేయండి, వస్తుంది కదా. దాంట్లో ఈ డేట్ అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ కొట్టండి. కొడితే 18 నుంచి 36 ఇయర్స్ ఓబీసీ క్యాండిడేట్ ఓపెన్ category వాళ్ళు, అదే ఓబీసీ క్యాండిడేట్ 39 ఇయర్స్ వరకు, అట్లనే ఎస్సీ ఎస్టీ వాళ్ళు 41 ఇయర్స్ ఉందో చెక్ చేసుకోవాలి. ఈ డేట్ అండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ డేట్ అండి. ఈ డేట్ని బాగా అబ్జర్వ్ చేసుకున్నా 1/1/2025 ఇదే చాలా ఇంపార్టెంట్ డేట్. ఆ డేట్కి మీకు ఉందా లేదా చెక్ చేసుకోవాలి నాన్న. అండ్ నెక్స్ట్ ఇంకా మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే స్టేజెస్ ఆఫ్ ఎగ్జామినేషన్లో మనకి ఫస్ట్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే ఉంటుందండి. ఆఫ్టర్ that మనకి పీఈటీ ఉంటుందండి, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అయితే ఉంటుంది. అండ్ ఇంకోటి అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది, అండ్ మెడికల్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మనకి స్టేజెస్ ఆఫ్ ఎగ్జామినేషన్. అంటే ప్రాసెస్ అయితే ఏది మారలేదండి. గతంలో మనకి ఏది ఉందో అదే ప్రాసెస్ని ఇప్పుడు కంటిన్యూ చేయడం జరుగుతుంది. లాస్ట్ టైం మనకి రిక్రూట్మెంట్లో ఏం జరిగిందో అదే ప్రాసెస్ ఇప్పుడైతే కంటిన్యూ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకా మిగతా డీటెయిల్స్ అనేది ఇక్కడ మనం ఒకసారి చెక్ చేద్దాం. ఇట్లా చూద్దాం ఒకసారి. ఇంకా మనకి జనరల్ దీని యొక్క సిలబస్ కూడా మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది. Maths, reasoning, general science, general knowledge, ఇదైతే మనకి బేసిక్గా ఉన్న సిలబస్ అండి. మనకి మ్యాక్సిమం 100 మార్క్స్కి 60 నుంచి 70 బిట్వీన్లో మనకి మార్క్స్ రాగలిగితే ఖచ్చితంగా సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫ్రీ ట్రైన్ టికెట్ అయితే ఉంటుందండి. ఆ తర్వాత మాట్లాడదాం, ఇంపార్టెంట్ పాయింట్ కాదు. వేకెన్సీ సంబంధించిన వరకు చూడమా, ఇక్కడ మెడికల్ సంబంధించినటువంటి డీటెయిల్స్ ఉన్నాయి. ఇక్కడ మెడికల్ సంబంధించినటువంటి ఇది మెడికల్ స్టాండర్డ్స్ అండి, ఈ విధంగా ఉండాలి. A2 ఈ నోటిఫికేషన్ అంతా మనకి టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టడం జరిగింది, ఒకసారి మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఇలా ఉండాలంటే అంటే మ్యాక్సిమం 99% సైట్ అనేది ఉండకూడదు. అయితే దేనికి ఏంటి అనేది మనం తర్వాత డీటెయిల్గా ఒక్కొక్క దానికోసం మాట్లాడతాం. బేసిక్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కోసం ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుంటున్నాం. అండ్ ఏజ్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా రెగ్యులర్గా మనకు ఉండేవేనండి. ఏజ్ డీటెయిల్స్ కూడా అందులో ఇచ్చి ఉంటాడు, ఒకసారి చూద్దాం, వెరిఫై చేద్దాం. ఇది ఇంపార్టెంట్ కదా. ఆ ఏజ్ లిమిట్ ఎప్పటికంటే ఇందాక చెప్పాను కదా, మనకి ఏజ్ లిమిట్ అనేది 1/1/2025 అండి. 1/16 అనుకుంటా, 1/1 2025 వరకు మనం చెక్ చేసుకోవాలి. అది కూడా చూడమ్మా, ఇది ఇంతకు ముందున్న ఏజ్ అండి. ఇప్పుడు దీన్ని COVID-19 వల్ల ఏజ్ 18 to 36 రావడం జరిగింది. ప్లస్ 3 years ఎవరైతే ఓబీసీ క్యాండిడేట్లు ఉన్నారో వాళ్ళకి ప్లస్ 3 years అంటే 39 years వరకు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి ప్లస్ 5 అంటే 41 years వరకు అప్లై చేసుకోవచ్చు అండి. మరలా చూడమ్మా, 18 to 36 అంటే ఈ ఏజ్ నుంచి ఈ ఏజ్ మధ్యలో ఉండాలండి. వాడు ఇచ్చాడు కదా డీటెయిల్స్, ఇక్కడ నుంచి ఈ బిట్వీన్లో ఉండాలి. ఒకవేళ మీకు ఇది అర్థం కాకపోతే ఏం చేస్తారంటే ఏజ్ క్యాలిక్యులేటర్లోకి వెళ్ళి మీ డేట్ ఆఫ్ బర్త్ అండ్ వాడు యొక్క డేట్ ఇచ్చాడు కదా, ఆ డేట్ని మీరు కడితే మీకు ఈ ఏజ్ దాటకూడదు. ఎంత దాటకూడదు అంటే 36 years open వాళ్ళు దాటకూడదు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు 39 దాటకూడదు, అదే ఓబీసీ వాళ్ళు 39 దాటకూడదు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు 41 దాటకూడదు. అది చెక్ చేసుకున్నాను. అలాగే ఫీజు డీటెయిల్స్ చూసుకున్నాను, ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకి ఫీజు డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరెవరికి ఏ కేటగిరీ వాళ్ళకి ఎంత ఫీజు అనేది మనకి ఇక్కడ డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. ఓబీసీ క్యాండిడేట్ వాళ్ళకి, ఈబీసీ, ఎస్టీ, ఎస్టీ వాళ్ళకి ఎట్లా ఉండాలనేది ఇక్కడ డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం ఈ పీడిఎఫ్ అయితే మన టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టాను, ఒకసారి వెరిఫై చేయండి అన్న. ఒకసారి చూడండి, స్టేజెస్ ఆఫ్ ఎగ్జామినేషన్ చెప్పాను కదా, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అండ్ ఇంకేంటి ఉందంటే పీఈటీ ఉంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంది, మెడికల్ ఎగ్జామినేషన్ ఉందండి. ఆల్రెడీ చెప్పాను కదా ఈ 4 దశలు ఉంటాయని చెప్పేసి. అండ్ దీనికి సంబంధించినటువంటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సంబంధించిన సిలబస్ ఏంటి ఇక్కడ డీటెయిల్గా ఇందాక మాట్లాడుకున్నాం కదా. ఏంటంటే మొత్తం 90 మినిట్స్ ఉంటుందండి మనకి ఎగ్జామ్ డ్యూరేషన్. 90 మినిట్స్లో మనం ఏంటి టచ్ చేయాలో చూద్దాం ఒకసారి. జనరల్ సైన్స్ 25 మార్క్స్ ఉంటాయి, మ్యాథమెటిక్స్ 25 మార్క్స్ ఉంటాయి, రీజనింగ్ అండి 20 మార్క్స్. ఇక్కడ general awareness and current affairs ఎంత ఉంటాయంటే 20 మార్క్స్. ఈ జనరల్ అవేర్నెస్లో ఏమొస్తాయి, general intelligence, mathematics, general science ఏం చదవాలి, అసలు కట్ ఆఫ్ మార్క్స్ ఎన్ని ఉంటాయి, ఎలా చదవాలి, మనం ప్రతిదీ కూడా వీడియో చేయడం జరుగుతుంది. అండ్ పీడబ్ల్యూ ఎవరైతే క్యాండిడేట్స్ ఉంటారో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే 120 మినిట్స్ వరకు ఉంటుందండి. అలాగే మనకి ఇక్కడ ఇంకోటి ఇంపార్టెంట్ విషయం అంటే నెగిటివ్ మార్కింగ్ ఉందండి. ఎప్పుడు రెగ్యులర్గా ఉన్నట్టే ఉంది, 1/3 నెగిటివ్ మార్కింగ్ అయితే దీనికి ఉండడం జరుగుతుందండి. నెక్స్ట్ ఇక్కడ మ్యాథమెటిక్స్లో సిలబస్ ఏం వచ్చింది, జనరల్ ఇంటెలిజెన్స్లో ఏమొస్తుంది, జనరల్ సైన్స్లో ఏమొచ్చింది అనేది ఇక్కడ సిలబస్ డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. జనరల్ సైన్స్లో సింపుల్ చెప్పండి, the syllabus under this shall cover physics, chemistry, life science of 10th standard అండి. అలాగే ఈ మ్యాథమెటిక్స్ రీజనింగ్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ టాపిక్స్ ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రిపేర్ అయితే బాగుంటుంది, ప్రతి వీడియో మనం చూద్దాం. జనరల్ సైన్స్కి ఇది అంటే జనరల్ అవేర్నెస్ అనేది science and technology, sports, culture, personality, economy, polity any other subject of importance దానికి సంబంధించినవన్నీ మనకు వస్తాయండి. అయితే సిలబస్ చూసి మీరు కంగారు పడకండి, దానికి సంబంధించిన డీటెయిల్స్ అని మీకు డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక్కడ పీఈటీ కూడా చూసుకున్నామా, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది మేల్కి ఎట్లా ఉంది, ఫీమేల్కి ఎట్లా ఉన్నది ఇక్కడ డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. మీరు డీటెయిల్గా చదువుకున్నాను ఒకసారి మన గ్రూప్లో పెట్టడం జరిగింది. Telegram group Babji study point ఉంది కదా, దాంట్లో మీరు వెరిఫై చేయండి. అండ్ దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ కోర్సు కూడా మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆఫ్లైన్ కోర్సెస్ కూడా రెండు మనకు అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే ఆఫ్లైన్ ఆన్లైన్ నెంబర్ రెండు నెంబర్లు ఇవ్వడం జరిగింది. మీరు దానికి కాంటాక్ట్ చేసి ఒకసారి మీరు డీటెయిల్స్ తెలుసుకోండి. అండ్ ఇక్కడ మీరు చూడాల్సిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నానా, మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి ఇచ్చారంటే 10th pass are ITI, అంటే 10th అయినా ఉండొచ్చు లేదా ఐటీఐ అయినా ఉండొచ్చు. 10+ ఐటీఐ కాదండి, 10th class అయినా ఉండొచ్చు, ఐటీఐ అయినా ఉండొచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఇది చూసుకున్నాము. అప్రెంటిస్ చేసిన వాళ్ళు కూడా ప్లస్ అనేది ఇక్కడ ఉంటుంది, మీకు తెలిసిందే. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. 10th class pass, just pass లేదా ఐటీఐ అండి. నెక్స్ట్ దీనికి సంబంధించిన పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఎలా ఇవ్వాలనేది మీరు అప్పుడే పెట్టేకండి. 1 or 2 డేస్లో దీని మీద డీటెయిల్గా వీడియో చేస్తాను. మీరు నెట్ సెంటర్కి వెళ్ళి ఎలా పడితే అలా అప్లై చేసేకండి. డీటెయిల్గా వీడియో చూసిన తర్వాత అప్లై చేయడానికి అయితే ప్రయత్నించండి నాన్న. అండ్ ప్రతి జోన్కి సంబంధించిన డీటెయిల్స్ మనకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మనకు సంబంధించిన వరకు జస్ట్ మనం ఒక సికింద్రాబాద్ ఒకసారి అబ్జర్వ్ చేసినామండి. చూడమ్మా, టోటల్గా ప్రతి డిపార్ట్మెంట్లో ఎన్నెన్ని వేకెన్సీస్ వచ్చాయో ఇక్కడ చాలా డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. మీరు కంగారు పడిపోయి పోస్టులు ఏవి ఎక్కువ ఉన్నాయో దానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేయకండి. నెట్ సెంటర్కి గట్టు వెళ్ళి మీకు ఏది ఎలా అప్లై చేయాలో కూడా డీటెయిల్గా మీకు వీడియో చేయడం జరుగుతుంది. టోటల్గా మనకి ఇక్కడ 1642 ఉన్నాయండి. ఎక్కడంటే సికింద్రాబాద్ మనకి జోన్లో కంప్లీట్గా ఈ వేకెన్సీస్ అన్నీ కూడా మనకి 14 డిపార్ట్మెంట్లో రావడం జరుగుతుంది. ఇంకా దీనికి సంబంధించిన డీటెయిల్స్ మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్లో నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా మీకు నేను చెప్పడం జరుగుతుంది, ఎలా అప్లై చేయాలి, ఏం చేయకూడదు, ఏం చేయాలి, డాక్యుమెంట్స్ ఏం తీసుకురావాలి, సిలబస్ ఎలా చదవాలి, చాలా డీటెయిల్గా ఇవ్వడం జరుగుతుంది. అండ్ మన యాప్లో మ్యాథ్స్ చాలా డీటెయిల్గా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మ్యాథ్స్ రీజనింగ్ చాలా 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 ఇంపార్టెంట్ రోల్ ఉంది కాబట్టి మీరు ఏది పడితే అది చదవకుండా డీటెయిల్గా మనం చెప్పినట్టు చదవండి, చాలా ఈజీగా మీరు క్రాక్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. Thank you. Meet again.